అన్నమయ్య జిల్లాపై తెలుగుదేశం పార్టీ రాజకీయ నాటకాలు ఆడుతుంది. ఓ పక్క అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటిలోనే ఉంటుందంటూ ప్రచారం నిర్వహిస్తుంటే, మరోపక్క అన్నమయ్య జిల్లాకు చెందిన నాయకులు మాత్రం అటు రాజంపేట, కోడూరుకు చెందిన తెలుగుదేశం పార్టీ నాయకుల నాయకత్వంలోనే అక్కడ జిల్లా కేంద్రం మార్చాలంటూ ఆందోళన జరుగుతోంది. మరోపక్క T D P polit bureau member Srinivasulu Reddy Kadapa జిల్లా నుంచి అన్నమయ్య జిల్లాలో కలిపిన సిద్ధవటం, ఒంటిమిట్ట మండలాలు కడపలోనే ఉండాలని చెప్పి కోరడం జరుగుతుంది. అంటే ఈ ఈ వీటన్నింటినీ పరిశీలించినట్టయితే పూర్తిగా తెలుగుదేశం పార్టీ అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటిలో ఉండడానికి సిద్ధంగా ఉన్నట్లు కనిపించడం లేదు. ఇదొక నాటకాలు ఆడుతున్నట్లు కనిపిస్తూ ఉంది. మంత్రి ఏమో నియోజకవర్గ కేంద్రం, జిల్లా కేంద్రం రాయచోటిలోనే ఉంటుందని, కలెక్టరేట్ ఉంటుందని చెప్పి ఓ పక్క ప్రచారం కుండబద్దలు కొడుతుంటే, మరోపక్క అదే పార్టీకి చెందిన రాజంపేట పార్లమెంట్ అధ్యక్షుడు జగన్మోహన్ రాజు రాజంపేట జిల్లా కేంద్రం కావాలని చెప్పి అందుకు తన సహకారం అందిస్తానని చెప్పి చేస్తున్న ఆందోళనలో భాగస్వామ్యంగా మద్దతు ఇస్తుంటే, మరోపక్క కూడా చైర్మన్గా ఉన్న కోడూరు నియోజకవర్గానికి చెందిన రూపానందరెడ్డి ఏకంగా ముఖ్యమంత్రితోనూ డిప్యూటీ సీఎంతోనూ కలిసి ఇక్కడ రాయ జిల్లా కేంద్రం రాజంపేటలో ఏర్పాటు చేయాలని చెప్పి విన్నవించడం కూడా జరిగింది. వీటన్నిటిపైన రాష్ట్ర నాయకత్వం ఎలాంటి వివరణ ఇవ్వకుండానే, దాని మీద ఏం చేయకుండానే తెలుగుదేశం పార్టీ కింది స్థాయి ఈ విధంగా చేయడం అంటే ఒక విధమైన పరిస్థితి ఉంది. దీనిపై ప్రభుత్వం తక్షణమే స్పందించి వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. లేదనుకుంటే అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని రాయచోటి నుంచి మార్చే పరిస్థితి ఉందా లేదా అనేది కూడా అధిష్టానం ఒక ప్రకటన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.